జీబీఎస్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యాధి లక్షణాలు కనిపించగానే అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సందర్శించారు. జీబీఎస్కు ముందస్తు జాగ్రత్త చర్యలపై వైద్యులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 16 కేసులు నమోదయ్యాయని, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 2 కేసులు వస్తే పరీక్షల కోసం కాకినాడ పంపించారని చెప్పారు. జీబీఎస్తో బాధపడే వారి కోసం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసోలేషన్ రూమ్ ఏర్పాటు చేశారని, అవసరమైన మందులు, ఇంజెక్షన్లు సిద్ధంగా ఉంచారని తెలిపారు. ఈ వ్యాధి అనుమానిత లక్షణాలు కనిపించగానే అశ్రద్ధ చేయకుండా వైద్యులను కలవాలని కోరారు. జీబీఎస్ వస్తే శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ పొరపాటున పెరిఫెరల్ నరాలపై దాడి చేయడంతో కండరాల బలహీనత, తిమ్మిర్లు రావడం, కాళ్ళు చచ్చుబడిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయని ఆయన వివరించారు. జీబీఎస్ కాళ్ళలో ప్రారంభమై పై వరకు వ్యాపిస్తుందని, తిమ్మిర్లు, నడవలేని స్థితి సంభవిస్తుందని, అటువంటి స్థితి కనిపిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చికిత్స పొందితే ఎటువంటి ప్రమాదం ఉండదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. సాధారణ జలుబుగా ఈ వ్యాధి ప్రారంభమవుతుందని, అజాగ్రత్తగా ఉంటే ప్రాణాపాయం సంభవిస్తుందని హెచ్చరించారు. ఈ తరహా అనారోగ్య సమస్యలు కనిపించగానే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులను సంప్రదించి తగు వైద్యం పొందాలని కోరారు. ఒక పేషెంట్కు 5 రోజుల పాటు 5 ఇంజెక్షన్లు ఇవ్వాల్సి ఉంటుందని, బయట ఈ ఇంజెక్షన్ ఖరీదు 20,000 రూపాయల వరకు ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రిలో దీనిని ఉచితంగా చేస్తారని భరోసా ఇచ్చారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, మరుకుర్తి రవి యాదవ్, ఆసుపత్రి కమిటీ సభ్యులు కేబుల్ మురళి, గుత్తుల సత్యనారాయణ, చాపల చినిరాసు, దుత్తరపు గంగాధర్ తదితరులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
బార్ సిండ్రోమ్ జీబీఎస్ ఏదైతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ రాష్ట్రంలో వ్యాపిస్తూ ఉంది. సుమారు 16 కేసులు కూడా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఆ సిమ్టమ్స్తో వచ్చిన వారు ఆ 16 మంది జీబీఎస్ కాదా అన్నది టెస్టింగ్ పంపించి నిర్ధారించాల్సిన అవసరం ఉంది. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో కూడా 2 రావడం, కాకినాడకి పంపించారు, టెస్టింగ్ కూడా చేయిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది చాలా అరుదైన తీవ్రమైన నాడి సంబంధించిన రుగ్మత. ఇది ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. స్వతహాగా ఒక వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్తో స్టార్ట్ అయ్యి ఫీవర్ ఎపిసోడ్స్ తోటి, తర్వాత ఒక లోవర్ బాడీ పారాలసిస్, ప్యారలైజ్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి రెస్పిరేటరీ సిస్టమ్ కూడా దెబ్బ కొట్టే పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అంటే ప్రజలు అప్రమత్తం అవ్వాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉంటే తక్షణమే హాస్పిటల్ని సంప్రదించాలి. జీజీహెచ్ హాస్పిటల్ ఇప్పుడే పర్యవేక్షించాం, సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడాం, డాక్టర్స్తో కూడా చర్చించాం. ఒక ఐసోలేషన్ రూమ్ తయారు చేయమని, ఒక 2 బెడ్ ఐసోలేషన్ రూమ్ అది కూడా తయారయ్యి ఉంది. అలాగే ఇది వచ్చిన తర్వాత మజిల్ వీక్నెస్ రావడం, నీరసం ఇవన్నీ కూడా ఉంటాయి. తక్షణమే తెలియచేసినట్లయితే టెస్టింగ్, ప్రస్తుతం కాకినాడలో ఉంది టెస్టింగ్ సెంటర్. కాకినాడలో టెస్టింగ్ శాంపిల్స్ తీసి పంపించి అక్కడి నుంచి నిర్ధారించబడిన తర్వాత ఇనీషియల్గా స్టెరాయిడ్స్ వాడతారు. స్వతహాగా స్టెరాయిడ్స్ వాడడంతో అది క్యూర్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. స్టెరాయిడ్స్కి కూడా రెస్పాండ్ కాకపోతే ఐబీ ఇంజెక్షన్స్ చేయించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఐబీ ఇంజెక్షన్స్ కూడా 5 రోజులు రోజుకు ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలి. స్వతహాగా బహిరంగ మార్కెట్లో ఒక ఇంజెక్షన్ వచ్చి 20,000, 25,000 ఉన్నారు. ఆ ఇంజెక్షన్స్ కూడా కావాల్సినంత స్టాక్ ఇప్పుడు హాస్పిటల్లో పెట్టుకొని ఉంచుకున్నారు. ముందే ఏదైనా కాని పరిస్థితి వస్తే ఆ ట్రీట్ చేయడానికి కావాల్సిన స్టాక్ పెట్టుకొని అప్రమత్తంగా ఉండడం జరిగింది. ప్రజలను కోరేది ఒకటే, ఇది నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, అంటే ఒకరి దగ్గర నుంచి ఒకరిని అంటువ్యాధి కింద వెళ్ళే పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ప్రజలు జాగ్రత్తతో పాటు మీకు ఏదైనా ఈ లక్షణాలు కనబడితే నిర్లక్ష్యం చేయకుండా ఏదో సీజనల్ ఇన్ఫెక్షనే అలా వచ్చి పోతుంది కదా అని చెప్పి మీకు మీరు సొంత మెడికేషన్ చేసుకోకుండా తక్షణమే జీజీహెచ్ హాస్పిటల్ సంప్రదించండి. ఐసోలేషన్ రూమ్స్ పెట్టాం, ఇక్కడ డాక్టర్స్ అందరూ అప్రమత్తంగా ఉన్నారు. వెంటనే టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్లో ఏది లేకపోతే సంతోషం, ఒకవేళ నిర్ధారించబడితే కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టెరాయిడ్స్ వాడతారు. స్టెరాయిడ్స్ కూడా రెస్పాండ్ కాకపోతే ఐబీ ద్వారా ఇంజెక్ట్ చేసి ట్రీట్ చేస్తారు. ఇది క్యూరబుల్ డిసీజే.